Targeted the rate of Siddipet నియోజకవర్గం. సో పవన్ గౌడ్ గారు గుడ్ మార్నింగ్ అండి. డిబేట్లో పాల్గొంటున్న వారందరికీ దేవి నవరాత్రి ఉత్సవాలు. పవన్ గౌడ్ గారు మాట్లాడండి. మ్యూట్లో ఉన్నారండి పవన్ గారు.
లేదండి, మ్యూట్ లో లేను. అంటే వినపడుతుందా?
ఓకే,
అందరికీ నమస్తే అండి. నైన్టీ నైన్ ప్రేక్షకులకు మరియు తెలంగాణ ఆడబిడ్డలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి.
మీకు కూడా.
ఆ thank you thank you so much అండి. దేని గురించి మాట్లాడమంటున్నారు? తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ గురించి మాట్లాడమంటారా? బతుకమ్మ చీరలు ఇయ్యని దాని గురించి మాట్లాడమంటారా? లేకపోతే గాజుల రామారం సాక్షిగా హైడ్రా పేరుతోటి ఇల్లు కూల్చిన దాని గురించి మాట్లాడమంటారా? దేని గురించి మాట్లాడమంటున్నారు మీరు నన్ను?
మీరు కాస్త లేట్గా జాయిన్ అయ్యారు. దీంట్లో సద్దుల సారీ ఎంగిలిపూల బతుకమ్మ రోజున కవిత చింతమడకకు వెళ్ళారు. చింతమడకలో ఆమె చేసిన కామెంట్స్ ఏమవుతున్నాయో, ఇది నా జన్మభూమి మరో కర్ కర్మభూమి కాబోతోంది. ఇదే క్రమంలో చింతమడకలో ఒక చిరుతపులి జన్మించింది, మరి ఒక మచ్చలేని చంద్రునికి హరీష్ రావు లాంటి వ్యక్తులతోని మరి అవినీతి మరకలు అంటాయని చెప్పి ఆరోపించడం కావచ్చు. ఒకసారి ఆ బయట మీరు వినండి, ఆ బయట ప్లే చేద్దాం.
సిద్దిపేట రావాలన్నా చింతమడక రావాలన్నా అదేదో ప్రైవేట్ ప్రాపర్టీ లాగా కేజీఎఫ్ లాగా ఎవరు రావాలన్నా కొంత ఆంక్షలు వచ్చిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే. ఇవాళకి కూడా ఆ ఆంక్షలు ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ చింతమడక గడ్డ చిరుతపులిని కన్న గడ్డ, కేసీఆర్ని కన్న గడ్డ, ఇటువంటి గడ్డ మీద ఎవరి ఆంక్షలు కూడా నైజాంత అని ఇవాళ ఊరు ఊరంతా కదిలి వచ్చి మీరు ఈ బతుకమ్మ పండుగ చేసుకోవడమే సాక్ష్యంగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఇదే ఒరవడి కొనసాగాలి. ఎందుకంటే మీ ఆశీర్వాదంతో ఒకసారి కేసీఆర్ గారు ఇక్కడి నుంచి ఒక భూకంపం పుట్టించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి మీ ముంగట పెట్టిండ్రు. మరి మీరు ఆశీర్వాదం ఇస్తే ఇది నా జన్మభూమి, ఇది నా అమ్మగారిల్లు, మరి ఈ జన్మభూమే మరి భవిష్యత్తులో కర్మభూమి కూడా కావచ్చు, ఎవరం కూడా చెప్పలేము. కాబట్టి మీ ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధ్యమవుతుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి ఒకటే మాట, మనం తెలంగాణ వాళ్ళం ఎవరి ఆంక్షలకు భయపడేటోళ్ళం కాదు. ఆనాడు ఆంధ్రోళ్ళు పెద్ద పెద్ద నాయకులు వందల ఆంక్షలు పెడితే తోసుకొని పోయి ముళ్ళ కంచెలు దాటుకొని పోయి బుల్లెట్లకు ఎదురుగా పోయి ఉద్యమం చేసినటువంటి వారసత్వం ఉన్నది. ఏదో రాజకీయంగా కొన్ని ఆంక్షలు పెడితే ఎవరు ఆగేది లేదు. ఖచ్చితంగా చింతమడకకు వస్తాం, సిద్దిపేటకు వస్తాం, ఒకసారి కాదు మళ్ళా మళ్ళా వస్తాం. ఆంక్షలు పెడితే ఇంకా ఎక్కువ సార్లు వస్తాం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇట్లా రావడం వల్ల ఇక్కడి నుంచి ఆలోచన చేయడం వల్ల తెలంగాణ ప్రజలకు మేలు జరగాలి. సిద్దిపేట రావాలన్నా చింతమడక రావాలన్నా అదేదో ప్రైవేట్ ప్రాపర్టీ లాగా కేజీఎఫ్ లాగా ఎవరు రావాలన్నా కొంత ఆంక్షలు వచ్చిన విషయం మీ అందరికి కూడా తెలిసిందే. ఇవాళకి కూడా ఆ ఆంక్షలు ఉన్న విషయం మీ అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ చింతమడక గడ్డ చిరుతపులిని కన్న గడ్డ, కేసీఆర్ని కన్న గడ్డ, ఇటువంటి గడ్డ మీద ఎవరి ఆంక్షలు కూడా నైజాంత అని ఇవాళ ఊరు ఊరంతా కదిలి వచ్చి మీరు ఈ బతుకమ్మ పండుగ చేసుకోవడమే సాక్ష్యంగా నేను భావిస్తా ఉన్నాను. మరి ఇదే ఒరవడి కొనసాగాలి. ఎందుకంటే మీ ఆశీర్వాదంతో ఒకసారి కేసీఆర్ గారు ఇక్కడి నుంచి ఒక భూకంపం పుట్టించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చి మీ ముంగట పెట్టిండ్రు. మరి మీరు ఆశీర్వాదం ఇస్తే ఇది నా జన్మభూమి, ఇది నా అమ్మగారిల్లు, మరి ఈ జన్మభూమే మరి భవిష్యత్తులో కర్మభూమి కూడా కావచ్చు, ఎవరం కూడా చెప్పలేము.
రైట్.
కాబట్టి.
ఓకే అండి.
యా భవానీ గారు,
విన్నాను విన్నానండి విన్నాను.
ఓకే ఓకే
కర్మభూమి జన్మభూమి ఆ ఇదంతా తర్వాత ముచ్చట. కర్మభూమికి జన్మభూమికి ఎవరు ఆక్ష ఎప్పుడు గాని ఏ రోజు గాని ఎక్కడ బతుకమ్మ ఆడతా అన్నా గాని ఆనాడు తెలంగాణ ఉద్యమం నుంచి కానివ్వండి, తెలంగాణ వచ్చిన తర్వాత కానివ్వండి, ఈనాడు రేవంత్ రెడ్డి పాలనలో కానివ్వండి, ఆమెకు చింతమడకకు పోవడానికి ఎవరు ఆంక్షలు పెట్టలేదండి. ఎవరు ఆంక్షలు పెట్టినరో ఎక్కడ అక్కడ కొత్త రాజ్యం నడుస్తే కొంతమంది పాలకుల చేతిలో నడుస్తే ఈ రోజు అక్కడ ఎక్కడ ఎట్లా వెళ్ళిండ్రండి? చింతమడక పులిని సింహాన్ని కన్నది కాదు, చింతమడక ఒక కారణ జన్ముణ్ణి కన్నది. ప్రపంచ పటంలో తెలంగాణను నిలిపిన కారణ జన్మునికి జన్మనిచ్చిన గడ్డ అది. అది అందరికీ తెలుసు. ఒక చింతమడకల్నే జై కేసీఆర్ అనరండి. మా అత్తగారింటికాడంటారు, మా తల్లిగారింటికాడంటారు, ఆ కవితక్క గారి అత్తగారింటికాడ కూడా జై తెలంగాణ అంటారు, మన శ్రీకాంత్ అన్నోళ్ళ అత్తగారింటికాడ అవ్వగారింటికాడ కూడా జై తెలంగాణ అంటారు, మన లింగం యాదవ్ గారి ఎక్కడ ఏ నియోజకవర్గమైనా, ఈవెన్ మీరు శ్రీనివాస్ గౌడ్ గారు మీ నియోజకవర్గానికి మీ అత్తగారింటికి మీ అవ్వగారింటికి పోయినా కూడా జై తెలంగాణ జై కేసీఆర్ అంటారండి.
తెలంగాణ అంతా మొత్తం జై తెలంగాణ అని నినదిస్తారు దాంట్లో ఇంకా. ఓకే, కానీ హరీష్ రావును టార్గెట్ చేసినట్టు మరొకసారి ఆమె మాట్లాడిన మాటలు కావచ్చు.
ఓకే అండి, అయిపోయింది.
సో దీంట్లో
అంటే నాకు అర్థమైంది. ఒక కవితక్క గారు హరీష్ రావు గారిని ఒక్కరినే టార్గెట్ చేయలేదండి. హరీష్ రావు గారి కంటే ముందుగా కేటీఆర్ గారి నాయకత్వాన్ని ఒప్పుకుంటలేననేసి కేటీఆర్ గారిని కూడా టార్గెట్ చేయడం జరిగింది. తర్వాత జగదీష్ రెడ్డి గారి కూడా టార్గెట్ చేయడం జరిగింది. తర్వాత మన పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి అన్నను కూడా టార్గెట్ చేయడం జరిగింది. పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్న ఏదో మెసేజ్ పెడితే ఆ మెసేజ్ పెట్టిండు అని చూపెట్టి కూడా టార్గెట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని తెలంగాణ తెలంగాణ కోసం పోరాడేటోళ్లను, తెలంగాణ కోసం పోరాడుతున్న బాపు కేసీఆర్ గారి పక్కన ఉన్న మెయిన్ పిల్లర్లందరి మీద ఏదో ఒక విధంగా ఏదో ఒక అబండం రేపిండ్రు కవితక్క గారు. పోనీ అండి, కానీ అక్క ఇప్ప మా అందరికీ అక్కనే. ఇప్పటికైనా అంటే తెలంగాణ అస్తిత్వం మీద, తెలంగాణ ఆనవాళ్ళ మీద దెబ్బ పడుతుంది. ఇప్పుడు చింతమడకకు పోయిండ్రక్క, తెలంగాణ బతుకమ్మ అంటే బాగా ఇష్టం. రేవంత్ రెడ్డి అనేటైనే తెలంగాణ తల్లిల నుంచి వెళ్ళి బతుకమ్మని తీసేసిండు. ఆ బతుకమ్మని తీసేసిన దాని మీద ఒక పది నిమిషాలన్నా మాట్లాడలేదు మా అక్క, కొంచెం బాధ అనిపిస్తుంది. ఇంకొకటి, గాజుల రామారంలా బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ రోజున ఇండ్లు కూల్చి రోడ్డు పాలు చేసిండ్రు. ఒక ఆడబిడ్డలను రోడ్ల పాలు చేసిండ్రు, పిల్లలను రోడ్ల పాలు చేసిండ్రు. వాళ్ళ గురించి ఒక్క మాట.